హాయ్ అందరికీ, welcome back to Leelamma's kitchen. Today recipe chicken pulao. Normal రైస్తో ఈ చికెన్ పులావ్ని నేను ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా కడిగి శుభ్రంగా పెట్టుకున్న చికెన్ని బౌల్లోకి వేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు వేయటం మూలంగా నీచు వాసన రాదండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, ఫ్రైడ్ ఆనియన్స్, హాఫ్ కప్ పెరుగు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర. పుదీనా కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవడం మూలంగా ఫ్లేవర్స్ అన్నీ ముక్కకి బాగా పట్టి చాలా రుచిగా ఉంటుంది. ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో గరం మసాలా అలాగే కొంచెం నిమ్మరసం వేసి కలిపి మూత పెట్టి ఒక గంట పాటు పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ గీ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేగేలాగా వేయించుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని వేసుకొని మ్యారినేట్ చేసిన బౌల్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా కొద్దిసేపటి తర్వాత పోసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మూత పెట్టి మూత తీసి చికెన్ కాస్త ఉడికిన తర్వాత ముందుగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న నార్మల్ రైస్ని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. వెంటనే వాటర్ అయితే వేయకూడదండి. ఈ నార్మల్ రైస్కి రెండున్నర కప్పులకి ఆరున్నర కప్పులు వాటర్ వరకు వేసానండి నేను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, మనం ఆల్రెడీ చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ మీద మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్ టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ కాస్త దగ్గర పడుతున్న టైంలో గరం మసాలా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మరలా తిరిగి మూత పెట్టి రైస్ అంతా నీరు తీసిన తర్వాత చూసుకుంటే చూసారు కదా, మన చికెన్ పులావు ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారు కదండి, నార్మల్ రైస్తో ఈ చికెన్ పులావ్ని ఇలా వేడి వేడిగా ఉన్న ఈ చికెన్ పులావ్లో ఎటువంటి గ్రేవీ కర్రీస్ లేకపోయినా కూడా నార్మల్గా మన రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చికెన్ పులావ్ని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Leelamma's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి.